హాయ్ అండి, welcome to our channel Durga Abhiruchi. ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నా. మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసుకుని కొంచెం పసుపు అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుని పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేశాను. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుని కదుపుకుని మూత అయితే పెట్టాను. తర్వాత అయితే 2 స్పూన్ల కారం అయితే వేసుకుని కదుపుకుని 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చి సరిపడా వాటర్ అయితే వేసాను. మూత పెట్టి అయితే 15 నిమిషాలు అయితే ఉడకనిచ్చాను. 15 నిమిషాల తర్వాత అయితే మూత తీసి కూర అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంట్లో చేసుకున్న చికెన్ మసాలా అయితే వేసుకుని మరొక 5 నిమిషాలు అయితే ఉడకనిచ్చాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే జల్లుకుని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. చికెన్ అయితే శుభ్రంగా కడుక్కుని గిన్నెలోకి అయితే తీసుకున్నాను. అందులో సరిపడా సాల్టు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, కొంచెం ఆయిల్, పెరుగు అయితే వేసి మ్యాగ్నెట్ అయితే చేసి పెట్టుకున్నాను. బిర్యానీ చేయడానికి ఒక గంట ముందు అయితే మ్యాగ్నెట్ చేసి పెట్టాను. స్టవ్ ఆన్ చేసి అయితే గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగాకైతే పల్వా దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసుకుని ఫ్రై అయితే చేసుకున్నాను. బాగా ఫ్రై అయిపోయాక 2 టమాటాలు అయితే తీసుకుని మిక్సీకి పేస్ట్ లాగా అయితే పట్టుకుని వేసాను. పచ్చి వాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసి మూత అయితే పెట్టుకుని బాగా మగ్గనిచ్చాను. మూత తీసుకుని ఆల్మోస్ట్ చికెన్ అయితే సగం ఉడికింది. అందులో పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గనిచ్చాను. ఇలా గనక ముందు ఒక 15 నిమిషాలు అయితే ఇలా చికెన్ మగ్గనిచ్చి తర్వాత దమ్ పెట్టుకుంటే చికెన్ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడుకుతాయి. లేకపోతే పచ్చి స్మెల్ వచ్చినట్టయితే ఉంటుంది బిర్యానీ. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఒక గంట ముందు అయితే బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని అయితే ఈ వాటర్లో వేసి ఉడకనిచ్చాను. సగం అయితే ఉడికాక దాన్ని అయితే జల్లెడ బుట్టలోకి అయితే వేసుకుని నీళ్ళన్నీ వాడేలాగా పెట్టాను. మనం ఉడకబెట్టుకున్న చికెన్లో అయితే ఆ ఉడకబెట్టుకున్న రైస్ని అయితే వేసి సెట్ చేసేసుకుని పైనుంచి అయితే నిమ్మరసంలో ఫుడ్ కలర్ అయితే కలిపి పెట్టుకున్నాను. అదైతే వేసుకుని కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్ అయితే వేసుకుని మూత అయితే పెట్టాను. పెట్టుకుని పైన బరువుకైతే గిన్నెలో వాటర్ తీసుకుని పైన అయితే పెట్టాను. పెట్టి 15 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గనిచ్చాను బిర్యానీ. 15 నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూశాను. బిర్యానీ అయితే బాగా మగ్గిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నది బిర్యానీ అయితే.
మా చికెన్ దమ్ బిర్యానీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీరైతే ఫాలో అయిపోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye.